ఇలా రాసి ఉంది. యోహాను సువార్త ఒకటి పన్నెండు, తన్ను ఎందరు అంగీకరించరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. చేతులెత్తి దేవుని స్తోత్రం చెబుదామా? ఆ ఎప్పుడు దేవుని పిల్లలమట? ఏ రోజునైతే యేసు నామమును మనం అంగీకరించినామో, ఏ రోజునైతే ఆయన నామమందు మన విశ్వాసం ఉంచామో, ఆయన అంగీకరించడానికి, ఆయన నామాన్ని విశ్వసించడానికి గల కారణం ఆయన దేవుడు. శరీరముతో మానవ జాతి క్షేమం కొరకు ఈ లోకమును కరుణించిన దేవుడు ఆయన. అటువంటి ఆయనను అంగీకరించి ఆయన నామాన్ని ఎప్పుడైతే విశ్వసించామో, వినండి ప్రియ, అప్పుడే మనము దేవుని పిల్లలం. ఇప్పుడు చెప్తాను వినండి, దేవుని పిల్లలం అనే హోదా ఇది ఆలస్యము లేని హోదా. దేవుని పిల్లలం అనే ఈ హోదా ఇది ఆలస్యము లేని హోదా, డిలేలెస్ డిగ్నిటీ అని అంటారు. ఆలస్యం ఏదైనా ఉంటే అంగీకరించడానికి నువ్వు ఆలస్యం చేస్తున్నావేమో. ఆలస్యం ఏదైనా ఉంటే ఆయన విశ్వాసం ఉంచడానికి నువ్వు ఆలస్యం చేస్తున్నావేమో. కానీ నువ్వు ఆలస్యం చేయకపోతే ఇప్పుడే నిన్ను తన పిల్లదానిగా, ఇప్పుడే నిన్ను తన పిల్లవాడిగా చేసుకునేందుకు ఆయన ఇష్టము కలిగినటువంటి దేవుడు. ఒకప్పుడు మీరు దేవుని ఉగ్రత పిల్లలు, ఇప్పుడు దేవుని కుమారుడైన యేసునందు విశ్వాసం ఉంచి, ఆయన నామమందు విశ్వాసం ఉంచి, ఆయన అంగీకరించి మీరు దేవుని పిల్లలు అయిపోయారు. ఇది ఆలస్యము లేని హోదా, మొదటి మాట. రెండో మాట ఏమని రాశాడంటే భక్తుడు, అదే చదువుతాను చూడండి, ఒకటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో రెండో భాగం ఇలా ఉంది చూడండి. రెండో భాగం, మనము దేవుని పిల్లలమే అన్నాడు. దేవుని పిల్లలము అనడం లేదు, ఇప్పుడు దేవుని పిల్లలమే అన్నాడు. దేవుని పిల్లలమే అని నొక్కి చెబుతున్నాడంటే ఇది ఏమి హోదా తెలుసా? ఇది అనుమానించకూడని హోదా. ఇది డౌట్లెస్ డిగ్నిటీ. అనుమానించొద్దు. ఎందుకు అనుమానించకూడదనంటే దేవుని పిల్లలమయ్యే ఈ అధికారమును అనుగ్రహించిన దేవుడు, ఈ వాగ్దానం ఇచ్చిన దేవుడు, అధికారం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఉంటుంది, వాగ్దానము చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు, ఆయన ఏమైతే మాట ఇచ్చాడో నెరవేరుస్తాడు. బిలాము అనబడిన ప్రియులారా ఒక ప్రవక్త ఇలాగన్నాడు, ఈ దేవుడు అబద్ధం ఆడడానికి నరుడు కాదు, మాట ఇచ్చి తప్పిపోవడానికి ఆయన మానవ మాత్రుడు కాదు. ఆయన ఏమైతే సెలవిచ్చాడో దానిని ఆయన నెరవేర్చువాడు. సోదరి స్నేహితులారా, వింటున్నారా? మీరు నా నామాన్ని మీరు విశ్వసిస్తే, నన్ను మీరు అంగీకరిస్తే దేవుని పిల్లలయ్యే ఈ హోదాను మీకు అనుగ్రహిస్తున్నాను అని మాట ఇచ్చిన వాడు ఆయన మాట నిలబెట్టుకునేవాడు. నీ విశ్వసించడం నీదాలస్యమైతే అయ్యిందేమో, కానీ నేను దేవుని పిల్లదానిగా, నేను దేవుని పిల్లవాడిగా ఆయన స్వీకరించి, ఆయన నువ్వు అనుమానించొద్దు అని చెప్పి ఆయన అనుమానించకూడని ఒక హోదాను ప్రసాదించాడు. మీరేమనుకోపోతే ఒక మాట చెప్పనా? దేవుడు మెగాఫోన్ లో గట్టిగా అరిచినా వినబడదు, కానీ సైతాను చెవులో గుసగుసలాడితే బలి వినబడతాయి మనకు. దేవుడేమో నా నామాన్ని మీరు విశ్వసించిన కారణం చేత, నన్ను అంగీకరించిన కారణం చేత దేవుని పిల్లలయ్యే హోదా మీకు ఇస్తున్నానని ఆ దేవుడు మెగాఫోన్లో అరిచినా వినబడదు, కానీ నీ చెవిట్లో మీ మేనమామ ఎవరు? సాతానుడు అంటూ, నువ్వు దేవుని పిల్లవైపోయావా, నువ్వు దేవుని బిడ్డవైపోయావా ఓ అని ఒత్తుదే అని వాడు చెవులో గుసగుసలాడుతుంటే వింటుంటారు మనల్ని. అందుకనే మీ మాట రాసే మనము దేవుని పిల్లలమే, నో డౌట్. ఇది డౌట్లెస్ డిగ్నిటీ, ఇది ఆలస్యము లేని హోదా, ఇది అనుమానించకూడని హోదా. అమ్మ వింటున్నారా? ఇది యేసు దగ్గరకు వచ్చి నీ పాప క్షమాపణ నుండి మారు మనసు పొందిన ప్రతి వారికి దొరికే హోదా. ఇది మన భూతకాలం అని రాశాడు. మరో మాట మీతో చెప్తాను. ఇక్కడ దేవుని పిల్లలము అనే మాట ముందు మీరు ఒక చిన్న పదం కనబడుతుంది ప్రతిసారి. అదేంటో తెలుసా? మనము దేవుని పిల్లలమని, మనము దేవుని పిల్లలమే, మనము దేవుని పిల్లలమై ఉన్నాము. ఒకటి రెండు వచనాల్లో దేవుని పిల్లలమనే మాట ముందు మనము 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 అని కనబడడంలో ఏమిటి దీని అర్థం అంటే, ఇది అభ్యంతరాలు లేని హోదా. ఆయన అంగీకరించడం నీ ఏమండి పని అయితే, ఆయన నామందు విశ్వాసం ఉంచడం అవి నువ్వు చేయదగిన పని అయితే, ఆయన దగ్గర ఏమి అభ్యంతరం లేదు. ఎవరినైనా తన పిల్లదానిగా పిల్లవానిగా ఆయన చేసుకునేటువంటి పక్షపాతము లేని నిష్పక్షపాతముతో ఉన్న దేవుడు ఈయన. రోమాపత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో రాసి ఉంటుంది, దేవునికి పక్షపాతం లేదు. వినండి వినండి ప్రియులారా, పేదాడు డబ్బున్నోడని తారతమ్యం లేదు ఆయనకు. ఈ భారతదేశ సామాజిక స్థితిని బట్టి పెద్ద కులస్తుడు చిన్న కులస్తుడు అని మనకుంటుందేమో గాని సృష్టికర్త అయిన దేవునికి అభ్యంతరం లేదు. అందుకే ఇలా రాసి ఉంది లేఖనములో. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో ఇలా ఉంది. ఇలా చదువుతాం. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, ఇందులో దాసుడని స్వతంత్రుడని లేదు, ఇందులో స్త్రీ అని పురుషుడని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకమై ఉన్నారు అని రాసి ఉంది. ఆయనను అంగీకరించడమే బాకీ, ఆయన నామమందు విశ్వాసముంచడమే తడవు. వెంటనే నేను దేవుని పిల్లదానిగా ఆయన దేవుని పిల్లాడుగా చేసుకుంటానని ఆయన మాట ఇచ్చాడు. అందులో ఆయనకేం అభ్యంతరాలు లేవు.
జాతి భేదం లేదు, నో రేషియల్ డిఫరెన్స్, యూదుడని అన్యుడన్న తారతమ్యం లేదు. యేసుక్రీస్తునందు వినండి, సాంఘిక భేదం లేదు, యజమానుడు దాసుడు అని భేదం లేదు. యేసుక్రీస్తునందు లింగ భేదం కూడా లేదు, స్త్రీ అని పురుషుడని కూడా ఆయనకు లేదు. యేసునందు విశ్వాసముంచడమే తడవు, యేసును అంగీకరించడమే బాకీ. వెంటనే నిన్ను దేవుని పిల్లదానిగా, దేవుని పిల్లవాడుగా చేస్తాడు అని లేఖనం చెప్తుంది. ఇప్పుడు మిమ్మల్ని ఒక మాట అడగనా? బైబిల్ పట్టుకొని యేసుక్రీస్తు యొక్క రాకడ సభలకు చేరి వచ్చిన మిమ్మల్ని అడుగుతున్నాను, నువ్వు దేవుని పిల్లదానవయ్యావా? ఈ ఆలస్యము లేని హోదా పొందేవా? ఈ అనుమానము లేని హోదా పొందేవా? ఈ అభ్యంతరము లేని హోదా నువ్వు పొందేవా? నీ దేవుని పిల్లాడు అయ్యావా లేదన్నదే ప్రశ్న. అయితే ఒక విషయం మీతో చెప్పనా, బాగా వినండి. మనం దేవుని పిల్లలం అనబడని హోదా పొందడానికి ఏమీ ఖర్చు లేదు నీ వైపు నుంచి. ఏదైనా ఖర్చు ఉందంటే దేవుడే ఖర్చు పెట్టుకుంటున్నట్ట. ఏ ఖర్చు పెట్టాడో చూపిస్తాను చూడండి. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం చదవండి, ఇంకా వచనం పూర్తవ్వాల. మన దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించునో చూడండి. మనం దేవుని పిల్లలము అగు నిమిత్తం దేవుడు తన ప్రేమను ఖర్చు పెట్టాడు. మనం దేవుని పిల్లలు అవ్వడానికి మనమే ఖర్చు పెట్టనక్కర్లా. మన తెలుగులో కొన్న మైదార్ రోగం ఏంటనంటే, ఏదైనా ఉచితంగా వచ్చిందనుకోండి దాన్ని చవకబారుదుగా ఎంచుతాం. వింటున్నారా లేదా? పెరట్లో ఉన్న కరివేపాకు కూరకు పనికిరాదంట. మరి ఏ కరివేపాకు కూరకు పనికి వస్తుంది? రాజా వెళ్ళి ఇరవై రూపాయలు పెట్టి ఒక కరివేపాకు కట్టకొని తెచ్చితే ఆకు ఎంత వాసనో అంట. ఏ నీ ఇంటి వెనకాలన్న కరివేపాకు వాసన లేదా? ఏమన్నా అర్థమవుతుందా? ఏదైనా ఊరకనే వస్తే దాన్ని చవకబారుదుగా ఎంచడం మనకున్నటువంటి ఒక దౌర్భాగ్యమైన లక్షణం. నేను కూడా అంతే. మా శ్రీకాకుళం మందిరంలో ఎక్కువ మంది మెడికల్ డాక్టర్స్ ఉంటారు. ఏమండి, ఆ రిమ్స్ మెడికల్ కాలేజ్ చదువుకున్న పిల్లలు కొంతమంది ప్రొఫెసర్లు అప్పుడప్పుడు చర్చకు వస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేకపోతే పలకరించడానికి వచ్చి ఒక్కొక్కరు వచ్చి ఒక మందు లేక కాగితం మీద మందులు రాసిపోతుంటారు. పోతుంటే వింటున్నారా లేదా మీరు? వాళ్ళు రాసి ఇచ్చారు, మందులు తెచ్చిచ్చారు, నేను వేసుకున్నది లేదా కొనుక్కున్నది లేదు. మరి ఏం చేస్తున్నానంటే, వింటున్నారా, ఈ శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వెళ్ళి ఒక డాక్టర్ గారి కన్సల్టెన్సీ ఫీజు ఇచ్చి ఆ డాక్టర్ గారు రాసిన టెస్ట్లన్నీ రాసేసుకుని ఏమన్నా అవి చేయించేసుకుని తర్వాత ఆయన రాసిన మందులు తెచ్చుకొని అవి వేసుకుంటే నా జబ్బు తగ్గింది.
తగ్గగానే ఈ డాక్టర్లు వస్తారు, అన్నయ్య నేను రాసిచ్చినవే వేసుకున్నారంటే అబద్ధం చెప్పలేంగా, సారీ బ్రదర్ మీరు రాసినవి నేను కొనుక్కోలేదు వేసుకోలేదు అని చెప్తా. అన్నయ్య నేను రా తెచ్చిచ్చిన మందులు వేసుకున్నారని అడుగుద్దు ఆ పాప, లేదమ్మా చెల్లి వేసుకోలేదు. మరి ఏం వేసుకున్నారని ఎట్లా తగ్గింది అంటే, ఇగోండమ్మా అంటే నేను తెచ్చినవి అవే కదన్నా అంటే, ఆ తెచ్చిన మరి నేనెందుకు వేసుకోలేదు, డబ్బులు పెట్టలేదు కదా. మరి డాక్టర్ గారు రాసింది ఎందుకు కొనుక్కోలేదు, ఈ డాక్టర్ గారు ఫీజు ఇవ్వలేదు కదా. మన తెలుగులో కూడా మైదా రోగం ఏంటనంటే ఏదైనా ఉచితంగా వస్తే దాన్ని చవకబారుదుగా ఎంచుతాం. దేవుని పిల్లలయ్యే హోదా ఇది ఉచితంగా నీకు దొరికే హోదా. ఇది ఆలస్యము లేని, అనుమానించకూడని, అభ్యంతరాలు లేని హోదా. నువ్వు యేసునందు విశ్వాసం ఉంచడమే తడం. ఈ హోదా ఆయన నీకు ప్రసాదిస్తున్నాడు. అది ఊరకనే వచ్చిందని చవకబారదుగా ఎంచొద్దు. దాని కొరకు దేవుడు తన ప్రేమనే ఖర్చు పెట్టాడంట. మనం దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకి ఎట్టి ప్రేమను అనుగ్రహించునో చూడండి. ఏమిటా ప్రేమ? ఆ ప్రేమ మరి ఏమో కాదు ప్రియులారా, తన జనతైక కుమారుడు, తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తే ఆ ప్రేమ. ఆ ప్రేమను శిలువ మీద వదిలేశాడు. ఆ ప్రేమామయుడైన యేసుక్రీస్తును, దేవుని ప్రేమైన యేసుక్రీస్తును దేవుడు శిలువ మీద మనందరి పాపశాపాలను అతని మీద మోపి ఆయన శిలువ మీద బలి పశువుని చేసేశాడు. ఆయన మరణం, ఆయన పొందిన శ్రమ, ఆయన పొందిన మరణం దేవోగ్రతగా పిల్లలమైన మనల్ని దేవుని పిల్లలుగా చేస్తుంది. దేవుని ఉగ్రత పిల్లలమైన మనల్ని దేవుని పిల్లలుగా చేస్తుంది. ఒకప్పుడు మనం దేవుని కోపానికి పిల్లలం, కానీ ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఎట్లా? దేవుడు తన ప్రేమను శిలువ మీద ఖర్చు పెట్టినందున. ఇది అర్థం చేసుకున్న వాళ్ళు, ప్రభువా నా పాపం నేను ఏమండి పొందవలసిన నా శాపం నీవు శిలువ మీద మోసి నా పక్షంగా నువ్వు శిలువలో బలిపశువైనావని ప్రేమించి ఆయన దగ్గరకు వచ్చి పాప క్షమాపణ కోరుకొని నీతిమంతులైన వారు వారందరూ దేవుని పిల్లలుగా మార్చబడుతున్నారు. దేవునికి స్తోత్రం చెబుదామా? అయితే నా ప్రశ్న ఏంటో తెలుసా? ఈ రాత్రి వేళ ఈ ఆలస్యము లేని, ఈ అభ్యంతరాలు లేని, ఈ అనుమానించకూడని దేవుని పిల్లలు అనే హోదా నువ్వు సంపాదించుకున్నావా? నీ పాప శాపాల కొరకు మరణించిన యేసుక్రీస్తునందు నువ్వు విశ్వాసం ఉంచావా? నీ పక్షంగా నీకు బదులుగా ఆయన శిలువలో బలిపశువైపోయాడు అనే విషయం అర్థం చేసుకొని నీవు దేవుని పిల్లదాని అవ్వడానికి, నేను దేవుని పిల్లవాడిని అవ్వడానికి దాని దేవుడు తన ప్రేమని శిలువ మీద ఖర్చు పెట్టాడు అనే విషయం అర్థం చేసుకుంటే మనకు దొరికిన ఈ హోదా ఇది గతములో మనకు దొరికిన హోదా.
ఇది పాస్ట్ డిగ్నిటీ. మన భూతకాలములో మనకు దొరికిన హోదా. ఈ హోదాకు నువ్వు అర్హుడవయ్యావా? ఈ హోదాను సంపాదించుకున్నావా? దేవుని పిల్లదానయ్యాను, దేవుని పిల్లాడయ్యాను అనే భరోసా, అనే నిశ్చయత, అనే ధీమాతో బ్రతుకుతున్నావో లేదో నువ్వే చూసుకోవాలి. ఇంకెక్కువ చెప్పలేను, అయిపోయింది గతకాలపు హోదాను గూర్చి. ఇప్పుడు మన భవిష్యత్ కాలపు గమ్యాన్ని గురించి చెప్తాను రండి. ఈ భవిష్యత్ కాలపు గమ్యాన్ని గురించి చెప్తాను రండి. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనంలో ఇలా ఉంది. రెండవ వచనం మొదటి భాగం చదివేశానుగా, తర్వాత భాగం చూడండి. మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయన పోలియుందుమని ఎరుగుదాం. ఏమిటి మన భవిష్యత్ అంటే, మన కొరకు ఈ లోకమునకు శరీరముతో వచ్చిన యేసు మన పాప శాపాల కొరకు శిలువకు ముందు శ్రమపడి శిలువలో మరణించి ఆయన భూస్థాపితం చేయబడి మృత్యుంజయుడై తిరిగి మూడో దినమున తిరిగి లేచిన యేసు ఒక రోజున ప్రత్యక్షమవుతాడట. ఏమిటి మన భవిష్యత్తు? ఆయన మన కొరకు ప్రత్యక్షమవుతాడు. యేసుక్రీస్తు రాకడ సభలలో మనం తెలుసుకోవలసివలసింది ఏమిటి అంటే, యేసు మన కొరకు ప్రత్యక్షమవుతాడు. యేసు ప్రత్యక్షమవుతాడు అనే మాట ఇది గట్టిగా నమ్మవలసిన మాట. ఎందుకో చెప్పనా? రెండో కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు కదా, ఏదైనా ఒక విషయం అది ఖరారు చేయబడాలి అంటే ఇద్దరు లేక ముగ్గురు సాక్షుల నోట ఆ మాట వినాలంట. ఏదైనా ఒక మాట అది ధృవీకరించబడాలి, రూఢిపరచబడాలంటే ఇద్దరు లేక ముగ్గురు సాక్షుల నోట ఆ మాట వినాలి. యేసు ప్రత్యక్షమవుతాడనే మాట ముందు ఎవరి నోట్లో వచ్చిందో చెప్పనా మీకు? యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల్లో ఇలా ఉంది. మీ హృదయాలు కలవరపడనీయకండి, దేవుని యందు విశ్వాసం ఉంచారు, నా యందును విశ్వాసం ఉంచండి. నేను మీకు స్థలము సిద్ధపరచి వెళ్తున్నాను. నా తండ్రి ఇంట అనేక నివాసముల కలవు, లేని ఎడలా మీతో చెప్పుదును. నేను అక్కడ స్థలము సిద్ధపరిచిన తర్వాత నేను మళ్ళీ వచ్చి మేము తీసుకుని పోతాను అన్నాడు.